వేల్పూరు మండల కేంద్రంలో భూభారతి చట్టంపై గురువారం రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, ఆర్మూరు ఆర్డీఓ రాజాగౌడ్లు రైతులకు భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. ఈ చట్టంలో ఇంటి స్థలాలకు, ఆబాది, వ్యవసాయేతర భూములకు కూడా హక్కుల రికార్డు ఉంటుందన్నారు. ఎవరైనా మోసపూరితంగా హక్కుల రికార్డులు తారుమారు చేసి ప్రభుత్వ భూదాన్, అసైన్ దేవాదాయ వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే అలాంటి పట్టాలను రద్దు చేసే అధికారం భూభారతి ద్వారా అధికారులకు కల్పించారని వివరించారు.
పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత రకరకాల సమస్యలు ఉంటే మరి దానికి పరిష్కారం చేయడానికి మరి మన జిల్లా కలెక్టర్ గారు కానీ ప్రత్యేకించి చాలా సమస్యలు, ఏ సమస్య చెప్పినా పరిష్కారం చేసే దశలో ఉన్నాయి. మరి అట్లాగే కొన్ని చిన్న అంటే ఈ చట్టంలో వస్తే వచ్చినా తెలియదు కానీ ఈ కాసరాలో అక్కడక్కడ మొదలు ప్రాక్టికల్గా పట్టాలు ఉంటే పట్టాలు మా పేర్లు అయినాయి. కానీ ఇప్పుడు కొన్ని ప్లేస్లలో మరి లావణి పట్టా కింద వస్తా ఉన్నాయి. మరి అట్లాంటివి కూడా మరి సరిచేయాల్సిన ఉంది కనుక ప్రత్యేక మరి చట్టంలో ఉన్నా లేకున్నా ప్రత్యేకించి గౌరవ కలెక్టర్ గారు మరి ఈ చర్య తీసుకొని ఈ సమస్య పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు భావిస్తాం.
మనకి కొత్త చట్టం ఏదైతే ఆర్ఓఆర్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టం తీసుకురావడానికి మెయిన్ కారణం ఏదైతే మనకి పాత చట్టంలో కొన్ని ఫార్మర్స్ ఇబ్బందులు పడుతున్నారో, సో ఆ ఇబ్బందులను తొలగించడానికి, అదేవిధంగా ఏవైతే రైతులకి గ్రీవెన్సెస్ ఉన్నాయో అవన్నీ కొంత ఈజీగా రిజాల్వ్ కావాలనే ఉద్దేశంతో ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం అనేది తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ఈ చట్టంలో ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఆన్లైన్ లో రైతులకి కొంత భూమి తక్కువగా నమోదైంది, లేదు మాకు పాత పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్త పట్టా పాస్ పుస్తకాలు రాలేదు, మాకు పాతగా అప్పుడు అసైన్మెంట్ అయ్యింది కానీ టోటల్ గా భూమి నమోదు కాలేదు, కొంత పట్టా ల్యాండ్ కూడా పిఓపి అంటే ప్రొహిబిషన్ లో పడింది, ట్రాన్సాక్షన్స్ జరగట్లేదు అనేది కొన్ని కంప్లైంట్స్ అనేది ప్రతి విలేజ్ లో కూడా ఉన్నాయి. సో వాటిని రిజాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ చట్టంలో సెక్షన్ 4లో మనకి ఆ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక సంవత్సర కాలం పాటు కూడా రైతులకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో కూడా దాంట్లో ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్ లో అప్లై చేయడంతో పాటు మనకి ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రంలో ఒక 4 జిల్లాల్లో కూడా ఒక 4 మండలాల్లో మనకి ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద కూడా రైతు సదస్సులు ప్రతి విలేజ్ లో కూడా రైతు సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ మే నెల మాసంలోన మే మొదటి తారీఖు నుంచి కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక పైలట్ మండలంలో ఈ రైతు సదస్సులు అన్ని గ్రామాల్లో కూడా జరగడం జరుగుతుంది. సో తర్వాత మనకి మన జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో అన్ని విలేజ్లో కూడా ఈ రైతు సదస్సులు గ్రామంలోనే కండక్ట్ చేసి అక్కడ రైతులకి విలేజ్ లో ఏమేమి ఇష్యూ ఉన్నాయి, సో వాళ్ళ భూములకి సంబంధించి కానీ పట్టాదారు హక్కులకి సంబంధించిన గ్రీవెన్సెస్ అన్ని కూడా మనము అక్కడ కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. జాయింట్ కలెక్టర్ ఆఫీస్ లో రెవెన్యూ కోర్టులు అనేది ఒక సిస్టమ్ ఉంది. రెవెన్యూ కోర్టుల వ్యవస్థని పునరుద్ధరించడం జరిగింది. అంటే మనకి తహసీల్దార్ లెవెల్లో జరిగిన మ్యుటేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఫస్ట్ అపీల్ అంటే తహసీల్దార్, సో దానికి కూడా సంబంధించిన గైడ్లైన్స్ వచ్చిన తర్వాత అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా మనకి గవర్నమెంట్ ల్యాండ్స్ లో ఏవైతే ఉన్నాయో ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా అసైన్మెంట్ కమిటీస్, అదేవిధంగా అసైన్మెంట్ ప్రక్రియ అనేది కూడా మనకు ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ సెక్షన్ 6 మరియు 8లో ఇక్కడ కూడా మనకి రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది ఈ చట్టంలో మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఆర్టీఓ ఒకసారి మనకి అసైన్మెంట్ కావచ్చు, క్రమబద్ధీకరణలో కూడా ఏమైనా తప్పు జరిగింది అని భావిస్తే ఫస్ట్ అపీల్ అనేది కలెక్టర్ కోర్టులో వితిన్ 60 డేస్ లో ఫైల్ చేసుకోవచ్చు. తర్వాత కలెక్టర్ కోర్టులో కూడా ఏమైనా న్యాయం జరగలేదు అనుకుంటే ల్యాండ్ ట్రిబ్యునల్ అనేది ఉంటుంది. సో ల్యాండ్ ట్రిబ్యునల్ లో కూడా వితిన్ 30 డేస్ అంటే కలెక్టర్ కోర్టులో డిస్పోజ్ అయిన 30 డేస్ లో ల్యాండ్ ట్రిబ్యునల్ లో కూడా సెకండ్ అపీల్ అనేది వేసుకోవచ్చు. అదేవిధంగా రైతు సంఘాల నాయకులు కూడా ఇచ్చినట్లయితే ఆ సూచనలు సలహాలు కూడా మనం ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.